నన్ను కడిగి శుద్ధీకరించమని ఆయన పవిత్రమైన పాదాల చెంత మొరపెట్టు. నా దేవుడు ఎక్కడో లేడు, నీ ప్రక్కన ఉన్నాడు తల్లి, నీ ప్రక్కన ఉన్నాడు. ఇక్కడున్న ప్రతి వారిని కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన నా ప్రక్కన ఉన్నాడా అనే సందేహం అవసరం లేదు. మీ పైన దీపాలు వెలుగుతూ ఉన్నాయి, కాంతి మీ చుట్టూ ఆవరించాలి. నా దేవుడు కూడా వెలుగైన దేవుడే, మీ చుట్టూ ఆయన ఆవరించి ఉన్నాడు. నీలో ఏ విధమైన ప్రతిస్పందన జరుగుతుందో ఆయన చూడాలని ఈ రాత్రి సమయమందు ప్రభువా, అక్షయ బీజమైన మీ వాక్యము నాలో ఉంటే తండ్రి, నేను పాపము చేయటానికి అవకాశం ఉండదు. నేను నీతిని ప్రేమిస్తాను. దయచేసి ఈ రోజున నాలో ఈ మృగ బీజం, ఈ సర్ప బీజం, నరబీజం యేసు నామములో దూరమగునుగాక, దూరమగునుగాక. ఈ రాత్రి నా మనస్సు శుద్ధీకరించబడునుగాక. నా పాపములు నీ రక్తంతో కడగబడ్డాయి. నీ వాక్యము చేత నా మనస్సు శుద్ధీకరించబడాలి ప్రభా. నా మనస్సులో నీకు నేను చోటు ఇవ్వాలి. నా మనస్సులో నీకు నీకు చోటు ఇవ్వకపోతే ఏ అమ్మాయి మీదో, ఏ అబ్బాయి మీదో, ఏ ధనం మీదో, ఏ చెడు కార్యం మీదో, ఏ పనికిరాని కార్యం మీదో నా మనసు పెట్టి నేను భ్రష్టుడైపోతా. నేను నాశనం అవ్వడం కాక అనేకుల్ని నాశనం చేస్తానయ్యా. దయచేసి నన్ను కనికరించమని కృపగల దేవుని వేడుకుందాం. ఈ రాత్రి ప్రభుల వారు మనల్ని ప్రేమించి ఎక్కడో లేడు, నీ ప్రక్కనే ఉన్నాడు తల్లి, నీ ప్రక్కనే ఉన్నాడు. ఆ సర్వశక్తిమంతుడైన దేవుని వెతకటానికి అటు ఇటు చూడాల్సిన పని లేదు. ప్రవక్త చెప్తున్నాడు, ఇది యెహోవా దొరకు కాలము, ఆయన సమీపంగా ఉన్నాడు. దయచేసి ఆయన వెతకండి, ఆయన మీకు దొరుకుతాడని. యెహోవా దొరికే కాలం, ఆయన మీ సమీపానున్నాడు, మీ సమీపానున్నాడు. వెతకండి, ఆయన మీకు దొరుకుతాడని. దయచేసి ఎంతమంది ఈ రాత్రి సమయం నాలో నుండి నరబీజం తీసివేయి, నాలో నుండి మృగబీజం తీసివేయి, నాలో నుండి సర్పబీజం తీసివేయి, అక్షయ బీజమైన నీ వాక్యము నాలో ఉంచు స్వామి. నీ వాక్యము చేత నా మనస్సును శుభ్రం చేసుకుంటాను. నా మనస్సులో మీరు ఉండాలి, మీరు కావాలి. నా మనస్సులో మీరు ఉండాలి.
నేను పాడే పాట నా నోటి నుండి, నేను చేసే ప్రార్థన నా నోటి నుండి, నేను చెప్పే ప్రసంగం నా నోటి నుండి. యేసయ్యా, నా మనసులో మీరుండాలి, నా హృదయంలో అక్షయ బీజమైన నీ వాక్యం ఉండాలి, నీ వాక్యం ఉండాలి. నీ ఎదుట ఎప్పుడు నేను పాపము చేయకుండా పరిశుద్ధంగా జీవించాలి. అభాగ్యం మాకు దయచేయి, అభాగ్యం మాకు దయచేయి. ఇలాంటి ఆలోచన కలిగిన ప్రతి తల్లి, ప్రతి తండ్రి ఆయన పాదాల చెంత లేచి నిలబడి ప్రభుల వారిని వేడుకుందాం. దయచేసి రాత్రి ఒక చక్కటి అవకాశం, రాత్రి ఒక చక్కటి అవకాశం. మహోన్నతుడైన దేవుని పాదముల చెంత మనము సరిచేయబడ్డానికి, మనం సరిచేయబడ్డానికి రాత్రి ఓ చక్కటి అవకాశం. నోరు తెరిచి మొరపెడదాం. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ఆ కృపగల దేవుడు ఎక్కడో లేడు, నీకు సమీపానున్నాడు తల్లి, నీకు సమీపానున్నాడు తండ్రి, తమ్ముడు, చెల్లెమ్మ. ఇంతవరకు మీలో పనిచేసిన నరబీజం పోవాలి. మనస్సుకు వచ్చినట్టుగా, మనస్సుకు నచ్చినట్టుగా ఎన్నో చేశాం. ఈరోజు అలా కాదు ప్రభా, నీకు ఇష్టం వచ్చినట్టుగా నేను జీవించటానికి నా జీవితాన్ని మార్చమని ప్రభుల వారిని అడుగుదాం. మృగబీజం ఎంతో కఠినంగా వ్యవహరించా నా భార్య పట్ల, నా భర్త పట్ల, నా పిల్లల పట్ల, మా సంఘంలో కాపరి పట్ల ఎంతో కఠినంగా మూర్ఖంగా ప్రవర్తించానయ్యా. దయచేసి నాలో నుండి వాటిని తొలగించు, తొలగించయ్యా, తొలగి.